Ntr War 2 తర్వాత కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేయబోతున్నట్లు గతంలోనే అఫీషియల్గా అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. వాస్తవానికి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా RRR కంటే ముందే రావాల్సి ఉంది, కానీ లేట్ అయింది. ఈలోపు దేవరా కూడా వచ్చేసింది. అయితే లేట్ అయినా సరే latest గా రాబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్తో సినిమాని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇక ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించబోతోంది. ఇప్పటికే ఈమె సప్తసాగరాలు దాటి అనే సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా ఈ సినిమాకు సంబంధించి పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అందులో భాగంగానే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభం కాబోతోంది అని, మొదటి షెడ్యూల్లోనే ఎన్టీఆర్ కూడా జాయిన్ కాబోతున్నారని సమాచారం. అంతేకాదు, ఫిబ్రవరి చివరి వారం నుంచి జరిగే షెడ్యూల్లో కూడా ఎన్టీఆర్ పాల్గొనబోతున్నారట. వాస్తవానికి ఈ ప్రాజెక్టులోకి ఎన్టీఆర్ సమ్మర్ హాలిడేస్ నుంచి జాయిన్ అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ డ్రాగన్ సినిమా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేటప్పుడు ప్రకటించడంతో లేట్ చేయకుండా ముందుగానే ఇందులో జాయిన్ కాబోతున్నట్లు సమాచారం. 2026 జనవరి 9వ తేదీన ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు ఈ సినిమా నుంచి నిన్న టీజర్ని కూడా విడుదల చేశారు. ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన మరొక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అదేమిటంటే ఈ సినిమా డ్రగ్స్ నేపథ్యంలో ఉంటుందట. ఈ సినిమా షూటింగ్ మొత్తం విదేశాల్లోనే చేస్తున్నట్లు తెలుస్తోంది. థాయిలాండ్, మయన్మార్, లాయస్ వంటి ప్రాంతాలలో షూటింగ్ ఉంటుందని సమాచారం. ఈ మూడు దేశాల్లో ఉండే డ్రగ్స్ మాఫియా నేపథ్యంలోనే ఈ సినిమా ఉంటుందని కూడా ఇన్సైడ్ వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా సరికొత్త జానర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ఎన్టీఆర్. మరి ఈ సినిమా ఎన్టీఆర్కి ఎలాంటి స్టేటస్ను అందిస్తుందో చూడాలి.